శ్రీ గణేశాయ నమః. దీపం జ్యోతిః పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. పరమ పావనమైనటువంటి భారతదేశము ఒక పవిత్రమైనటువంటి ఒక కర్మభూమి, పుణ్యభూమి, వేదభూమి, నిజంగా మనందరికీ జన్మనిచ్చినటువంటి భూమి. ఇక్కడ జన్మించడమే ఒక అపురూపమైనటువంటి దివ్యమైన ధామం. అద్భుతమైనటువంటి వేదమాత, పురాణాలు, ఉపనిషత్తులు, స్మృతులు, ధర్మశాస్త్ర గ్రంథాలు, తర్వాత అనేక పంచాంగములు మొదలైనటువంటి సిద్ధాంతీకరించి అన్ని మాసాలు గొప్పవే. అటువంటి మాసాలలో కార్తీక మాసం చాలా విశిష్టమైనటువంటి ఒక మాసం. ఒక్కొక్క మాసం ఒక్కొక్క దేవతకు ప్రతీకగా ఉండి ఈ కార్తీక మాసం విష్ణువుకు, శివుడికి, శివకేశవులకిద్దరికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి అద్భుతమైనటువంటి మాసం. ఆ మాసాల్లో మొత్తము మానవులొక్కరే కాదు, చిన్న క్రిముల దగ్గర నుండి మొదలు పెడితే మానవుల వరకు అందరూ కూడా, దేవతల వరకు అందరూ తరించేటువంటి అద్భుతమైనటువంటి ఇది కార్తీక మాసం. ఈ కార్తీక మాసము అక్కడ ముల్లోకాలలో ఉండేటువంటి ఒక లక్ష్మీనారాయణులు, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులు, లక్ష్మీ ఉమామహేశ్వరులు, తర్వాత వాణీహిరణ్య గర్భులే కాకుండా యక్ష కిన్నెర గంధర్వాది సమస్త దేవతలందరూ పరివారంగా ఈ భూలోకంలో సంచరించడం కొరకని, చల్లదనం ఆస్వాదించడం కొరకని ఇక్కడ అనేక రకాలైనటువంటి పుణ్యక్షేత్ర తీర్థక్షేత్రాలలో ఓలలాడడం కొరకని, సమస్త భక్తులందరినీ కూడా తమ భక్తులను అనుగ్రహించడం కొరకని ఈ కార్తీక మాసంలో విశేషంగా పుష్పక విమానాలలో ఈ భూమండలానికి రావడం ఆనవాయితీ. అది రాత్రి విశేషంగా జరుగుతూ ఉంది. తర్వాత సూర్యోదయాత్ పూర్వం కూడా విశేషంగా ఈ దేవతల యొక్క ఆహ్వానం బాగా ఉంటుంది చక్కగా. అయితే ఇటువంటి సన్నివేశంలో మన పూర్వీకులైనటువంటి ఒక పితృదేవతలందరూ కూడా తరింపబడాలి. అందుకొరకే మానవులకందరికీ కూడా వాళ్ళు స్వయంగా తరింపబడుతూ తమ వంశాలన్నీ కూడా తరింపబడడం కొరకని అనేక రకాల యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, వ్రతాలు మొదలైనటువంటివెన్నో మనకు అందించడం జరిగింది. అటువంటి వాటిలలో ఈ నెల రోజులు కూడా దీపానికి ఒక విశిష్టత ఉన్నది. ఇది అజ్ఞానములను మొత్తము కూడా దూరం చేసి జ్ఞాన అక్షరములను మనకు నేర్పేటువంటి అద్భుతమైనటువంటి విషయం. అందుకొరకే ఈ దీపారాధన చాలా విశిష్టమైనది. అటువంటి దీపారాధనలలో ఈ కార్తీక మాసంలో అక్టోబరు 22 బుధవారం నుండి ప్రదోషకాలం సూర్యాస్తమయం నుండి 6:15 నిమిషాల నుండి మొదలుపెట్టి నెల రోజులు 30 రోజులు కూడా నవంబరు 20వ తేదీ గురువారం ప్రదోషకాలం వరకు, అమావాస్య చీకట్ల వరకు కూడా నెల రోజులు ఈ ఆకాశ దీపము చక్కగా మనము పైకి ఎగరవేయాలి. ఆ దీపమును పైకి ఒక డబ్బా వంటిది తీసుకొని, ఒక గోళం వంటిది తీసుకొని అందులో దీపాన్ని ఇలాగా వెలిగించి ఆ దీపానికి చక్కగా పూజ చేసి మనము దాన్ని ఆకాశ దీపంగా ఈ నెల రోజులు వెలిగించాలి. దీని వలన సమస్త పితృదేవతలందరూ తరింపబడతారు. అదేవిధంగా దేవతలందరూ కూడా సంతోషపడి అనేక రకాల మహిమలను మనకు అందిస్తారు, అనుగ్రహిస్తారు, కోరికలను నెరవేరుస్తారు. ఇది చల్లని వాతావరణం. ఇటువంటి వాతావరణంలో ఈ దీపాన్ని ఒక రజ్జువుకు చక్కగా దాన్ని తయారు చేసి అందులో ఆ పీఠంలో కూర్చుండబెట్టి దీన్ని పైకి లాగితే ఈ స్తంభం ఒక అద్భుతమైనటువంటి ధ్వజస్తంభం లాంటి ధ్వజస్తంభం పక్కనే పెట్టినటువంటిది. తర్వాత ఈ తాడుకు దీన్ని చక్కగా వేలాడదీసి ఇది ఒక మార్గదర్శనం, దేవతలకందరికీ మార్గదర్శనం, పితృదేవతలకందరికీ మార్గదర్శనం, వాళ్లకు ఒక అవకాశంగా ఇది దీపం అనేది వెలుగుతూ ఉంటే కనుక వాళ్ళంతా ఆ మార్గదర్శనాన్ని చేసుకుంటూ ఇక్కడికి వచ్చి మనల్ని అనుగ్రహిస్తారు. ఈ కాలంలో ఎవరి ఇంటి ముందు దీపం ఉంటుందో, ఎవరి ఇంట్లో దీపాలు బాగా వెలుగుతాయో ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు ఈ చల్లదనానికి వెచ్చదనం కూడా కలుగుతుంది, మనకు జ్ఞానం కూడా కలుగుతుంది. దీపము జ్ఞానానికి ప్రతీక కనుక ఆ అజ్ఞానమును అంధకారాన్ని అంతా కూడా తొలగింపజేసేటువంటి ఈ ఆకాశ దీపము దేవాలయాలలోనే కాకుండా, ప్రతి దేవాలయాలలోనే కాకుండా ప్రతి ఇంటిలో కూడా, ఇంటి గుమ్మం ముందు, ఇంటి ఎదురుగా చెట్ల కింద కానీ లేకపోతే ఎదురుగా గేటు దగ్గర కానీ ఆకాశ దీపాన్ని వెలిగించి మన పూర్వీకులకు, పితృదేవతలకు, దేవతలకు అందరికీ కూడా మార్గదర్శనం చేసి లక్ష్మీ సంపదలను పొందాలి. ఈ ఆకాశ దీపం వలన మానవులొక్కరే తరింపబడద్దు, మానవులను ఆధారం చేసుకున్నటువంటి ఒక సమస్త కీటాః పతంగాః అనేటువంటి ధర్మశాస్త్ర ప్రకారము, ఆ స్మృతి ప్రకారము సమస్త కీటముల దగ్గర నుండి, కీటకముల దగ్గర నుండి మానవుల వరకు అందరి వరకు కూడా తరింపజేసేటువంటి వృక్షములు తరింపబడాలి, తర్వాత నదీ నదాలు తరింపబడాలి. ఎక్కడో దూరంగా చూస్తున్నటువంటి ఎగురుతూ ఉన్నటువంటి ఒక ఆ పక్షులు కూడా, క్రిములు కూడా, కీటకాలు కూడా ఎగురుతూ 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 ఈ దీపము వేడిలో అవన్నీ కూడా మరణించి అవి పరమ సాయుధ్యాన్ని, భగవత్ సాయుధ్యాన్ని పొందే అద్భుతమైనటువంటి మాసము ఇది ఆకాశ దీపం. అందుకొరకే ఇది పైకి ఎగరవేయడం జరుగుతుంది. కనుక ప్రతి దేవాలయాలలోనే కాకుండా ప్రతి ఇంటిలో కూడా ఈ ఆకాశ దీపాన్ని అందరూ కూడా వెలిగించాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మీ అందరికీ కూడా చక్కగా చెప్తూ, ఈ ఆకాశ దీపము విశిష్టత చాలా ఉంది. తక్కువ సమయంలో అందరికీ తెలిసే విధంగా చెప్పడం మా జన్మ భాగ్యంగా మేము భావిస్తున్నాం. అందరికీ మంచి జరగాలి, దీపం వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని మీ అందరికీ కూడా చెప్తూ స్వస్తి, శుభమస్తు, మంగళమస్తు.